తెలంగాణ మున్నూరు కాపు సంఘం అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ గా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను గౌరవ అధ్యక్షులుగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ను నియమించిన సందర్భంగా వేములవాడ పట్టణ మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు బింగి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి శాలువాలతో సత్కరించారు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ బింగి మహేష్, కార్యవర్గ సభ్యులు సామినేని మహేష్, ఉప్పల దేవరాజు, రామతీర్థపు వెంకన్న, వరి లక్ష్మణ్, మాజీ అధ్యక్షులు, ప్రస్తుత ఉపాధ్యక్షులు నామాల పోసెట్టి, వ్యాపారవేత్త నామాల రాజేశం, కాంట్రాక్టర్ తంగళ్ల శ్రీనివాస్, గోలి లక్ష్మీరాజ్యం, చినబాలయ్య, కుల బంధువులు పాల్గొన్నారు.